హాయ్ అండి, welcome to my channel. ఈరోజు పప్పు చెకోడీలండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎంతో ఇష్టమైన చెకోడీలు. వీటిని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా శనగపప్పును రెండు మూడు గంటల పాటు నానబెట్టుకొని నీట్గా కడిగి ఇలా ఆరబెట్టుకోవాలండి, తడి లేకుండా. తర్వాత స్టవ్ మీద నీళ్లు పెట్టుకొని నీళ్ళల్లో పసుపు, కారం, కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. కొంచెం నెయ్యి వేసుకొని బాగా మరగనివ్వాలి. ఇలా మరిగిన నీళ్ళల్లో కప్పు వరిపిండి వేసుకోవాలండి. పిండి వేసుకొని స్టవ్ ఆపేసుకోవాలి. ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే వరిపిండి తీసుకుంటామో ఆ కప్పు వరిపిండి, అరకప్పు మైదా పిండి, కప్పున్నర నీళ్ళండి. కొలత అయితే ఇది. ఈ విధంగా చేస్తే బాగా వస్తాయండి చెకోడీలు అయితే. ఇప్పుడు ఇందులోకి అరకప్పు మైదా వేసుకోవాలి. ఈ పిండిని పూర్తిగా చల్లారిచ్చి పక్కన పెట్టేసుకొని ఇలా చిన్న చిన్న ఉండల్లా తీసుకొని ఒక ప్లేట్ మీద శనగపప్పు వేసుకుంటూ ఇలా చేసుకోవాలండి. ఇలా చెకోడీ మాదిరిగా చుట్టుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. అన్నీ కూడా ఇదే విధంగా చేసుకోవాలండి. ఇలా తరువాత స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా వేడయ్యాక ఈ చెకోడీలను వేసుకొని ఇలా వేయించుకోవాలండి. ఆయిల్ బాగా వేడయ్యాక సిమ్లో పెట్టేసుకొని అప్పుడు వేసుకోవాలండి వీటిని. ఇవి సిమ్లోనే వేయించుకోవాలి, హైలో వేయించుకుంటే లోపల ఉడకదండి. అంతేనండి, వేగాక ఒక ప్లేట్లోకి తీసుకోవటమే. ఎంతో టేస్టీ అయిన చెకోడీలు రెడీ అండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.